गाड़ी संख्या 12785 Kacheguda Ashokapuram super express via KSR Bengaluru city Mysore platform क्रमांक।
ఇది మాదనమాట. మేము బుక్ చేసుకున్న ఇదనమాట. ఫస్ట్ ఏసీ ఇలా ఉంటుంది. ఫస్ట్ ఏసీ ఇది ఓపెన్ డోర్ అనమాట. ఇక్కడ ఇగోండి, ఇటు ఒక 2 సీట్స్ ఉంటాయి, ఇటు ఒక 2 సీట్స్ ఉంటాయి. లోపలైతే ఇట్లా ఉంటుంది. సో ఇగోండి, ఇంకా మనం అది క్లోజ్ చేస్తామన్నమాట. క్లోజ్ చేశాక మనకి ఇలా కర్టెన్ కూడా ఇచ్చారు, క్లోజ్ చేసేసుకోవచ్చు. అలాగే ఇగోండి, మనకి పైకి ఎక్కడానికి సీట్స్ కూడా ఇచ్చారు, స్టెప్స్ కూడా ఇచ్చారు. అలాగే ఇది మనకి చూడండి ఎంత పెద్దగా వచ్చిందంటే, అబ్బా చాలా పెద్దగా వచ్చింది. ఇగోండి, ఇది సిట్టింగ్ సీట్ అనమాట. అది వేసేసుకుంటే ఇంకా 2 మెంబర్స్ పడుకోవచ్చు ఈజీగాను. చాలా బాగుంది. అలాగే ఇటు సైడ్ 2 అనమాట. ఇటు సైడ్ కూడా same as it is. And మనకి అక్కడ ఏవో ఇచ్చారు, ఏసీ పాయింట్స్, ఏసీ టెంపరేచర్ తగ్గించుకోవడానికి కూడా ఇచ్చారనమాట. అండ్ ఇంకా స్టాండ్ అండ్ ఇలా షట్టర్ లాగా వచ్చింది మనకి, విండో షట్టర్ లాగా ఇట్లా ఇదనమాట. మేము కూడా ఫస్ట్ టైం ఎక్కాము, ఎలా ఉంటుంది ఏంటో. సో నాకు కొన్ని డౌట్స్ ఉండేవి, ఆ డౌట్స్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి. సో ఆ డౌట్స్ మీకు ఉండొచ్చు కదా, సో అందుకని చెప్పేసి తీస్తున్నాను వీడియో అదే ఇదంతా.
Only banana, apple, jackfruit అవి కొనండి.
ఓకే.
ఈసారి ఏమైనా జంక్ ఫుడ్స్ కొన్నారంటో దుబ్రు దుబ్రే. సారీ, నాకు జంక్ ఫుడ్స్ కావాలి.
తిరుమల తిరుమల
తిరుమల అలా అనకూడదు.
తిరుమల అనొచ్చు.
ఫైనల్గా తిరుపతి వచ్చేసాం.
తిరుమల అనొచ్చు.
అదేనండి, మేము ఎక్కడికి వచ్చామో అర్థమైంది కదా, తిరుపతి వచ్చేసామన్నమాట. తిరుపతిలో ట్రైన్ దిగినాక కొంచెం నడిచి రావాలండి. నడిచి వస్తే ఇలా బస్ స్టాప్ ఉంటుంది. బస్ స్టాప్ మనకి ఏసీ ఉంటుంది, నాన్ ఏసీ ఉంటుంది. అలాగే ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయంట, బట్ నాకు అది తెలీదు. ఇదిగోండి, మేమైతే ఏసీ బస్ ఎక్కేసామన్నమాట. ఏసీ బస్ టికెట్ బస్సు ఎక్కినాక వేరే దగ్గర వేరే చోట ఆపుతారనమాట. అక్కడ మనం టికెట్ తీసుకోవాలి. మేము టికెట్ తీసుకోవాలేమో అని చెప్పేసి అక్కడ ఫుల్ జనాలు ఉన్నారు. సో అక్కడ తీసుకోవాలని చెప్పేసి మేమైతే చాలాసేపు వెయిట్ చేసాం. తర్వాత చెప్పారనమాట, కూల్గా నువ్వు ఎక్కిపోండి ఫస్ట్, తర్వాత వాళ్ళు ఆపుతారు, అక్కడ తీసుకుని టికెట్ అంటే. సో మేము అలా తీసుకున్నాం అనమాట. సో మేము చేసినంత ఈ మిస్టేక్ అది మీరు చేయకండి. సో ఏసీ బస్ ఎక్కించినాక వేరే చోట ఆపుతారు, అక్కడ టికెట్ తీసుకోవాలన్నమాట. మామూలు నార్మల్ నాన్ ఏసీ అయితే అక్కడే తీసేసుకోవాలి బస్ స్టాప్ దగ్గరే. ఇగోండి ఇక్కడైతే ఫుల్ చెకింగ్ ఉంటుంది. మధ్యలో కొంచెం వచ్చినాక ఇక్కడ మనకి బ్యాగ్ చెకింగ్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ చెకింగ్ అయినాక మళ్ళీ బస్ నెంబర్ అవన్నీ రాసుకుని మనకు కొంచెం ముందుకెళ్ళి బస్సు ఆగితే బస్సు ఎక్కేస్తామన్నమాట. సో ఇగోండి మేమైతే తిరుపతి కొండ మీదకి బస్సులో హాయిగా అనిపించింది. ఆ టర్నింగ్లు అట్టా అసలు మధ్య మధ్యలో భలే అనిపించింది అనమాట. మీకు అంతేనా? మీకు అలా అనిపించింది? నాకైతే చాలా బాగా నచ్చింది. ఇగోండి ఏదో పైకి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఇంకోటండి, ఈ టర్నింగ్లో కొంతమందికి అందరికీ బస్సు పడదు, అలాగే టర్నింగ్స్ కూడా పడవు కదా. ఎవరికి వాళ్ళే తీసుకెళ్ళేవారు కవర్స్ అయితే. ఇప్పుడైతే బస్సులోనే ఇస్తున్నారనమాట. ఎక్కేటప్పుడే చెప్తారనమాట, ఎవరికైనా వామిటింగ్ సెన్సేషన్ అలాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ కవర్స్ ఉన్నాయి తీసుకుని వెళ్ళండి అని చెప్తారనమాట. అది కొంచెం నాకు అంటే కొత్తగా అనిపించింది అనమాట. ఇంకా మేము ఇగోండి మేమైతే ఇగోండి ఇలా పైకి చాలా బాగుందండి. ఫ్రంటే కూర్చున్నాం కదా, చాలా బాగా అనిపించింది. ఇంకా మేము దిగిపోయి ఈ రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. రూమ్కి వెళ్ళి అంటే అత్తయ్య వాళ్ళందరికీ ఒక దగ్గర, మాకు ఒక దగ్గర వచ్చిందనమాట. సో మేము ఫ్రెష్ అయిపోయి ఇగోండి అత్తయ్య వాళ్ళ దగ్గరికి వచ్చేసామన్నమాట. వచ్చాక అందరం కూడా ఇలా రెడీ అయిపోయాము హ్యాపీగా. సూపర్ చూసారా. మేము అక్కడికి వెళ్ళినాక మేము చేసిన ఫస్ట్ పని ఏంటంటే, ఇగోండి నా చిట్టు తల్లి గుండె చూసారా, మా పాపకైతే గుండె చేపించేసాము. అలాగే మేము అందరం కూడా 3 కత్తెరలు అంటారు కదా, 3 కత్తెరలు ఇచ్చేసామన్నమాట. ఇంకా అక్కడే స్నానం అది పాపకి, ఇంకా కొంతమంది మా మామయ్య గారు వాళ్ళందరూ రూమ్కి వచ్చి అట్లా స్నానాలు చేసేసుకొని ఇంకా మేమైతే ఇగోండి రెడీ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట. నేను మళ్ళీ రూమ్కి వచ్చి శారీ కట్టుకుని వెళ్దామని చెప్పేసి అనుకున్నాను, బట్ కాకపోతే ఇంకా అవ్వలేదు. సో ఇంకా అందుకని డ్రెస్లోనే వెళ్ళిపోయాను. ఇంకా అందరూ శారీ కట్టుకున్నారు, అంటే శారీ తెచ్చి కూడా వేస్ట్ అయిపోయింది. నేనైతే ఇంకా వెంగమాంబ దగ్గర అన్నప్రసాదం ఉంటుంది కదా, ఇంకా అక్కడ తినేసి ఇంకా దర్శనంకి వెళ్దామని చెప్పేసి ఇగోండి మేమైతే ఇంకా లైన్లో నిల్చోడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నేను ఎప్పుడో లాస్ట్ ఎన్ని ఇయర్స్ తర్వాత వచ్చానమాట. మళ్ళీ నాకు ఇలా స్వామివారి ప్రసాదం అన్నదానం తినే అవకాశం అయితే వచ్చిందనమాట అందరికీను. ఇంకా అలాగే ఇది ఎంతమందికి ఇష్టం, అంతమందికి ఇష్టం ఉంటుంది నాకు తెలిసి, ఎందుకంటే స్వామివారి ప్రసాదం అక్కడ అందరికీ ఇష్టపడుతుంది. ఈ కొన్ని మేమైతే ఇంకా పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి ప్లేసుల్లో కూర్చున్నాం అనమాట. కూర్చొని అక్కడ వాళ్ళు ఏమేమి పెడుతున్నారో చూసేసండి. ఇక్కడ పరమాన్నం పెట్టారు, అలాగే మసాలా వడ, బఠానీ కర్రీ అండ్ పచ్చడి అనమాట. అసలు నాకు అవైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అసలు ఆ ప్రసాదం స్మెల్ చూస్తే భలే అనిపించింది అనమాట ఫస్ట్ ప్రసాదం. అలాగే ఇంకొకటండి, మనం అన్నం పెట్టుకునేటప్పుడు కూడా ఫస్ట్ కర్రీ పెట్టుకోవాలి.